శ్రీమాతరేనా హా అందరికీ నమస్కారం అండి ఈరోజు మనము రుచిక రాశి వారి యొక్క జాతక ఫలితాలు తెలుసుకోబోతున్నాము రుచిక రాశి వారికి సెప్టెంబర్ ఇరవై ఎనిమిది అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితా గురించి తెలుసుకోబోతున్నాం అయితే రుచిక రాశులు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చేరవచ్చు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి సమస్యలు ఎవరంటే ఉండరు కదా అంటే ప్రేమ పెళ్లి ఉద్యోగం వ్యాపారము ప్రేమించి మోసపోవటము నాగదోషము సంతానం లేకపోవటము భార్యాభర్తల మధ్య గొడవలు ధనం నిలకడం లేకపోవటము రాజకీయము కోర్టు సమస్యలు మీ మీద చెడు ప్రయోగాలు చేయటము ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి శ్రీ ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ ఆశీస్సులతో జ్యోతిషం చెప్పండి అండి మన గురువుగారి పేరు వచ్చి రాజు గారు మీరు సమర్థించిన ఫోన్ నెంబర్ సెవెన్ నైన్ ఎయిట్ నైన్ జీరో ఫోర్ నైన్ సెవెన్ డబల్ టూ చాలా నమ్మకమైన గురువు గారు అండి మన గురువు గారు పురుష వశికం చెట్టులో చాలా ప్రత్యేకత గలవారు మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి ఒక్కసారి ప్రయత్నించుడు ఆ వివరాల్లోకి వస్తే గనుక రేపటి రోజున ఈ యొక్క రాశివారి దినఫాత ప్రకారము వీరి జీవితంలో వీరు అనేక రకాలుగా మౌనం ఉండడం అయితే మంచిదండి ఆ మౌనం ఉండటం వల్ల నాలుగు శుభవార్తలైతే ఖచ్చితంగా వింటారు ఆ శుభవార్తలు ఏందో తెలుసుకుందాము ఇక ఈ రాశివారి గురించి చూస్తే గనుక వీరు ఎక్కువగా మాట్లాడరు కానీ వీరి మనసులో ఎంతో తీవ్రత అనేది కలిగి ఉంటారు ఈ రాశి వారు తమ మాటల కంటే కూడా వీరి పైననే ఎక్కువ నమ్మకం అనేది పెట్టుకుంటూ ఉంటారు ఎవరు నమ్మినా నమ్మకపోయినా వీరు తమ పని తాము చేసుకుంటూ పోతూ ఉంటారు వీరు ఏదైతే నమ్మారో దాన్నే పాటించుకుంటూ వెళ్తారు ఇక ఈ రాశి వారికి ఆత్మవిశ్వాసం కూడా చాలా ఎక్కువగానే కలిగి ఉంటారని చెప్పచ్చండి ఇక ఎవరు ఊహించినటువంటి భావనలు అనేవి వీరిలోనూ కలిగి ఉంటారు ఒక్కసారి మనసు ధరిస్తే అలౌకికమైన అంతరంగం అనేది వీరి నుండి బయటపడుతుంది ఇక ఈ రాశివారు మొదట వీరిని అంచనా వేయటం అనేది కూడా చాలా కష్టతరం అవుతుంది కానీ ఎంతటి బం బంతిడైనా కానీ ఒత్తిడైనా కానీ తలదించరు ఈ రాశి వాళ్ళు కానీ ఎప్పుడు కూడా వీరి లక్ష్యం వదిలిపెట్టండి వీరు దూరంగా ఉంటే అది వారిలో ఉన్న బలం చర్చించకపోయే శైలి మాత్రమే ఇక ఈ రాశి వ్యక్తులకి సామాజిక ప్రయాణాల కంటే వీరు తమ అంతరాత్మతో జీవితాన్ని నడిపిస్తారు ఇది వీరికి ఎంతగానో ఇష్టంగా ఉండే లక్షణం అని చెప్పొచ్చు వీరు బయట వేరేలా కనిపించి లోపల వేరేలా ఉండేటువంటి స్వభావం కలిగి ఉంటారు ఇక ఈ రాశి వాళ్ళు ఎవరైనా ప్రేమిస్తే కనుక వీరైతే పూర్తిగా ప్రేమిస్తారండి ద్వేషిస్తే సైతం చిత్తశుద్ధిగా ద్వేషిస్తారు ఇక ఈ రాశి వారికి తలదించుకోవడం అనేది అస్సలు నచ్చదు ముఖ్యంగా వీరు ఎవరి ముందు కూడా మోకరు అనేది వీరికి నచ్చదని చెప్పచ్చు ఇక ఈ రాశి వారు ఎప్పుడు కూడా ఎటువంటి మిస్టేక్స్ అనేవి చేయని చేరండి ఇక ఈ రాశి వారికి ఎంతో దానగుణం అనేది దయాగుణం అనేది కలిగి ఉంటారు ముఖ్యంగా చెప్పాలంటే కనుక వీరికి స్థిరమైన స్వభావం అనేది ఎంతో ఎక్కువగా కలిగి ఉంటారు వీరితో ఎవరితోనైనా పోల్చినా కానీ ఈ రాశివారు మాత్రం ఎవ్వరూ సరి సమానంగా ఉండలేరని చెప్పొచ్చు ఇక వీరు శారీరకంగా దృఢంగా చక్కటి అందం అనేది కలిగి ఉంటారు ఈ రాశి వారు ఎక్కువ శాతము జీవితంలో సంతోషంగా ఉల్లాసంగా ఆనందం గడపడానికి ఇష్టపడతారండి కుటుంబ పరంగా కూడా వీరికి ఎంతగానో ప్రాముఖ్యత అనేది ఇస్తారు ఈ రాశి వారు బంధాలను బంధుత్వాలను అధికమైన ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు వీరికి మేలు చేసిన వ్యక్తులకి జీవితాంతం కూడా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు ఈ రాశి వారు నమ్మిన వారికి ఎల్లప్పుడూ అండగా నిలబడతారు వీరికి ప్రజాకర్షణ అనేది కూడా ఎక్కువగానే ఉంటుందని చెప్పొచ్చు అలాగే ప్రజలకు సంబంధించినటువంటి నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు విద్య వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో వీరు అనుభవాన్ని గడుస్తారు ఈ రాశి వారికి ముఖ్యంగా చెప్పాలంటే కనుక జ్యోతిష్ శాస్త్రం ప్రకారము రేపటి రోజున ఈ రాశి వారి జీవితంలో వస్తున్నటువంటి సూర్యగ్రహణం తర్వాత అంటే ఈ రాశి వారికి తర్వాత వచ్చిన అనుకూలంగా గ్రహస్థితుల మార్పుల కారణంగా చేత వీరైతే చాలా మంచి శుభవార్తలు అయితే వినబోతున్నారు అయితే ఈ శుభవార్తలతో పాటుగా మీరైతే తప్పకుండా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాల్సి ఉంటుంది ఈ రాశి వ్యక్తులను చూస్తే కనుక మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటంటే మీరు రేపటి రోజున ఖచ్చితంగా కూడా పొద్దున్నే తలస్నానం చేసి శివునికి అభిషేకం చేయించుకొని సూర్యునికి ఆరోగ్యం సమర్పించాలి మీరు కష్టపడుతూ ప్రతి పని కూడా ఎంతో చక్కగా మీరు చేసుకుంటూ వచ్చారో మీకు మనుషుల మధ్యలో అలాగే సొసైటీలో సమాజంలో ఎలాంటి గుర్తింపు అనేది లేదు ఇటువంటి గుర్తింపు లేకపోవడం వలన మీకు చాలా ఎక్కువగా బాధాకరంగా ఉంటూ ఉండేది కానీ ఇక్కడి నుంచి అలా ఉండదండి ఇక మేరకు నుంచి మీకైతే దశ అనేది మారిపోతుంది మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మీ మాటలతో మీ చాకచక్యంతో మీరు చేసే పనులతో అందరిని కూడా ఆకట్టుకుంటారు ప్రతి ఒక్కరు కూడా మీరే ఆదర్శంగా నిలబోతున్నారు రేపటి రోజున మీరు చేసే ప్రతి పని కూడా జనాలు గుర్తిస్తారు మీకు మంచి గుర్తింపు అనేది రేపటి రోజున లభించబోతుందని చెప్పొచ్చు ఈ రాశి వారి గురించి చూస్తే కనుక ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి ఇప్పుడు చదువులో మంచి రిజల్ట్ అనేది రాబోతుంది మీరు పడిన కష్టానికి తగిన ఫలితం అయితే తప్పకుండా రేపు రోజు దక్కబోతుంది ఈ రాశి వారిలో ఎవరైనా ప్రాపర్టీ కొనాలని అనుకుంటే మాత్రం జాగ్రత్తగా తీసుకొని ప్రాపర్టీని కొనండి ఎందుకంటే మీకు ఇప్పుడు మంచి టైం అనేది మొదలైంది కాబట్టి మీరు ఎంత మంచి పనులు చేసినా కూడా దానికి సంబంధించిన రిజల్ట్ అనేది వచ్చేలోపు కొంతమంది వ్యక్తులు మీ మీద ఎన్నో దుష్ప్రచారాలు చేయడం గాన లేదా మీ మైండ్ను డైవర్ట్ చేయడం కానీ చేస్తూ ఉంటారు కాబట్టి ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మీ ఫ్రెండ్స్ సర్కిల్ నుంచి కూడా కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి ఎందుకంటే సహజంగా మనిషి దగ్గర ఎప్పుడైతే డబ్బు అనేది హోదా అనేది అనేది పెరుగుతుందో అప్పటి వరకు కూడా మనతో మాట్లాడిన వాళ్ళు కూడా అందరూ ఇవన్నీ మన దగ్గర చూసి మన దగ్గరికి వచ్చి మాట్లాడతారు అటువంటి వారు ఎవరో మనకు క్లియర్గా అర్థమైపోతుంది అంటే మొన్నటిదాకా మన దగ్గర ఏమీ లేనప్పుడు వాళ్ళు మన దగ్గరికి రాలేదు కానీ రేపటి రోజున మన దగ్గర డబ్బు ఆస్తి పరపతి పెరిగిన తర్వాత వాళ్ళు మన దగ్గరకు వచ్చారంటే వాళ్ళు ఎంతటి కన్నింగ్ పర్సన్స్ అనేది మనం అర్థం చేసుకోవాలి అటువంటి వారే మిమ్మల్ని ముంచే ప్రయత్నం చేస్తారు కాబట్టి ఎప్పుడు కూడా మీరు ఎటువంటి స్నేహాన్ని బంధాన్ని నమ్మకండి వాళ్ళని ఎంతవరకు వంచాలో ఎంతవరకు ఉంచండి అంత ఒకదాని తర్వాత డబ్బుకి సంబంధించిన ఎటువంటి డిసిషన్స్ అయినా సరే మీరు నలుగురిలో ఉండి తీసుకోవద్దు నలుగురికి చెప్పి ఏది కూడా చేయకూడదు అందరూ చెప్పేది వినండి కానీ మీ మనసుకు నచ్చేదే చేయండి అది మాత్రమే మీరు ఫాలో అవ్వండి ఈ రాశి వారు అయితే ఈ విషయం చెప్పనవసరం లేదండి కానీ ఒక్కసారి గుర్తు చేయడం మంచిది కదా ఇక ఈ రాశి చెందిన స్త్రీల విషయానికి వస్తే కనుక వాళ్ళకి మంచి సౌభాగ్యం అనేది కలుగుతుందని చెప్పచ్చు అలాగే వాళ్ళు చేపట్టినటువంటి ప్రతి పని కూడా ఇప్పుడు మంచిగా ముందుకు సాగబోతుంది మీ ఆరోగ్య విషయంలో కూడా ఇప్పుడు బాగుంటుంది అనారోగ్య సమస్యల నుంచి మీరు విముక్తి బయటపడతారు ఇక బిజినెస్ పరంగా చూస్తే కనుక ఈ రాశివేత్తలకు ఈ రేపటి రోజున నూతన పరిచయం ఏర్పడబోతున్నాయి ఎవరిని కూడా మీరు ఎక్కువగా నమ్మకూడదు ఆచితూచి మీరు వ్యవహరించాల్సి ఉంటుంది ఎందుకంటే ఈ సమయంలో మీరు చేస్తున్న వ్యాపారాల్లో లాభం అనేది కూడా రాబోతుంది కాబట్టి మీ లాభాలను చూసి అందరూ ఏడ్చే విధంగా కనిపిస్తుంది ఈ రాశి వారు ఈ సమయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి ఇక ఈ రాశి గురించి చూస్తే ప్రయాణాల విషయంలో మీకు అనుకూల ఏర్పడబోతుంది ప్రయాణాలు చేసేటప్పుడు లాభవరితమైనటువంటి సంఘటన ఎదురవుబోతుంది ఇక కెరీర్ పరంగా అన్ని రంగాలకు చెందిన వాళ్లకు రేపటి రోజున బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఊహించిన లాభాలు కలుగుతాయి అనుకున్న ప్రతి పని కూడా ఇప్పుడు మీకు మంచిగా జరగబోతుంది కాకపోతే దానికి తోడు మీకు నరదిష్టి కూడా చాలా పెరుగుతుంది ఎక్కువగా కూడా జనాల కళల్లో రేపటి రోజు దూరంగా అయితే మంచిది ఎక్కువగా జనాల కళల్లో మీరు పడకండి సంతోషం వచ్చినప్పుడు నలుగురితో పంచుకోవాలని మీరు అనుకుంటారు కానీ చాలాసార్లు ఆనలుగురే మీ వెనకాల గుయ్యతో వస్తూ ఉంటున్నారు ఈర్షాభావం మీకు తగులుతూ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క అడుగు వేయండి ముఖ్యంగా ఆదాయం గురించి మీ సక్సెస్ గురించి మీ ఎదుగుదల గురించి ఎవరితో కూడా చెప్పకండి మీ ఫ్యూచర్ ప్లాన్స్ కూడా ఎట్టి పరిస్థితుల్లో లీక్ చేయకండి అది కుటుంబ సభ్యులతో అయినా సరే చెప్పకూడదు ఎందుకంటే ఇప్పుడు రేపటిలో అనుకూలంగా లేదు కాబట్టి కొన్ని రోజులు వెయిట్ చేస్తే సరిపోతుంది ఈకి రాసి వారు మరి అంటే రేపటి రోజున మీ జీవితంలో ఖచ్చితంగా అయితే రేపేటు ఆదివారం కాబట్టి చక్కగా పెద్ద నెలలేసి చంద మీరు తలస్నానం చేసేసి సూర్యునికి అర్ఘ్యం సమర్పించండి ఎటు నవరాత్రుల్లో ఆదివారం కాబట్టి ఎక్కడైనా సరే దుర్గమ్మవారి గుడి ఉంటే రాహుకాల దీపం వెలిగించండి సాయంత్రం పూట నాలుగు నుంచి ఆరులోపు రాహుకాలం ఉంటుందండి ఈలోపు కానీ మీరు కానీ ఎక్కడైనా సరే అమ్మవారి గుడిలో నిమ్మకాయ రాహుకాలం దీపం వెలిగిస్తే మీకు అన్ని రకాలుగా శుభదాయకంగా అయితే ఉంటుంది మరి తెలిసిన కాండి ఈ యొక్క జాత ఫలితాలు తిరిగి రాబరేళ్ళు మళ్ళీ కలుసుకుందాం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్